Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా సూర్యవంశ వడియరాజుల సంఘం వ్యవస్థాపకులు తమ్మిశెట్టి వెంకటస్వామిరాజు జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని are and B అతిథి గృహం నందు ఆదివారం శ్రీ సూర్యవంశ వడియరాజుల సంఘ అధ్యక్షులు పీట్ల చిరంజీవి ఆధ్వర్యంలో శ్రీ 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 జమీందార్ సూర్యవంశ వడియరాజుల సంఘ వ్యవస్థాపకులు అయిన జమీందార్ కందులపురం తమ్మిశెట్టి వెంకటస్వామి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా తమ్మిశెట్టి వెంకటస్వామి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి తినిపించుకుని ఆయనను స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సూర్యవంశ వడియరాజుల సంఘం అధ్యక్షులు పీట్ల చిరంజీవి, ఓసీసీఐ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు గుత్తి టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి బత్తల మారుతి ప్రసాద్, తిరుపతయ్య మాట్లాడుతూ శ్రీ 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 జమీందార్ సూర్యవంశ వడియరాజుల సంఘం వ్యవస్థాపకులు అయిన జమీందార్ కందలపురం తమ్మిశెట్టి వెంకటస్వామి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, వడియరాజులు ఆరాధ్య దైవం పంతొమ్మిది వందల నలభై రెండులో వడియరాజ క్షత్రియ సంఘమును స్థాపించిన వ్యక్తి అని జమీందార్ శ్రీ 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 కందులపురం తమ్మిశెట్టి వెంకటరాజు శ్రీ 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 కందులపురం తమ్మిశెట్టి వెంకటస్వామి రాజు పంతొమ్మిది వందల ఆరు నవంబర్ రెండు వేల ఇరవై మూడున తండ్రి తమ్మిశెట్టి వెంకటప్పయ్య గజపతిరాజు, తల్లి పేరు లక్ష్మీదేవమ్మలకు జన్మించారని, శ్రీదేవి మూలిక ఫార్మసీ ద్వారా పనులలో గాయపడిన శ్రామికులకు తానే ఒక వైద్యుడై వైద్యం చేశారని, మహిళల కట్టు బొట్టు వేషధారణ మార్చి స్త్రీ శక్తిని, మహిళల గౌరవ మర్యాదలను సంరక్షించాడని, వడియరాజుల వరసలు గోత్రాల ద్వారా వివాహ సంబంధాలు బలపరిచారని, ఐకమత్యమే మహాబలం అని వడియరాజుల మధ్య ఐకమత్యాన్ని ఏర్పరిచారని, తన భూములు వారసత్వంగా తన సంతానానికి చెందకుండా వడియరాజు కులంలో ఉన్న నిరుపేదలకు దానం చేశారని, పంతొమ్మిది వందల నలభై రెండులో వడియరాజ క్షత్రియ సంఘాన్ని స్థాపించి తన జీవితాన్ని సంఘానికి అంకితం చేశారని, కాళ్లకి చెప్పులు లేని రోజుల్లో ఊరూరా తిరిగి జాతి ఉద్ధారణ కోసం పాటుపడ్డారని, సమాజంలో మనకు విలువను గౌరవాన్ని తెచ్చారని, పేదలకు నిత్యం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించేవారని, ఆయన గొప్ప పరిశోధకుడు మరియు చరిత్రకారులని, ఎంతో మంది పెళ్లిళ్లకు బంగారు తాళిబొట్టు దానం చేశారని, తన తుది శ్వాస విడిచే వరకు మన వడియరాజుల అభివృద్ధి కోసం పరితపించి బ్రిటిష్ పరిపాలనలోనే స్వాతంత్రం రాకమునుపే స్త్రీ అంటే చిన్న చూపు ఉన్న రోజుల్లోనే శ్రీ వడియరాజ క్షత్రియ మాతకు జై అనే స్త్రీని గౌరవించే నినాదంతో శ్రీ వడియరాజ క్షత్రియ సంఘాన్ని స్థాపించి వడియరాజులను ఉత్తేజపరుస్తూ తద్వారా సమాజంలో చైతన్యాన్ని నెలకొల్పి తన భూములను పేదలకు దానం చేసిన మన జమీందారు గారు కీర్తిశేషులు తమ్మిశెట్టి వెంకటస్వామి రాజు అని, తిరుమల తిరుపతిలో ఏనుగుపై ఊరేగే హక్కు కేవలం ఆ వెంకటేశ్వర స్వామికి వారి ఆ వెంకటేశ్వర స్వామి వారికి మాత్రమే ఉన్న రోజుల్లో గజరాజుపై ఊరేగిన గజపతిరాజు శ్రీ తమ్మిశెట్టి వెంకటస్వామి రాజు అని ఏనుగుపై ఊరేగడమే కాదు, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మన జాతీయ జెండాను ఏనుగుపై గంభీరంగా రెపరెపలాడించిన యోధుడు వెంకటస్వామి రాజు త్యాగంలో మన వడియరాజుల ఆడపడుచు కొల్లేటి ముద్దుబిడ్డ అయిన శ్రీ పేరంటాళ్లమ్మ తర్వాత అంతటి స్థాయికి అర్హుడు మన వెంకటస్వామి రాజు గారు. అందుకేనేమో ఆయన వడియరాజ క్షత్రియ మాతకు జై అనే నినాదానికి ఊపిరి పోశారని తెలిపారు. వీరు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే రెండు వేల ఇరవై వీరు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై రెండున మరణించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి సూర్యవంశ వడియరాజుల సంఘం అధ్యక్షులు పీట్ల చిరంజీవి, ఉపాధ్యక్షులు రామాంజనేయులు, గౌరవ అధ్యక్షులు హనుమంతు, మండల committee Sudhakar, Nagaraju, Ranganayakulu, town committee Tirupathaiah, M L A Venkatramudu, joint secretary Venkatesh, town treasurer Veeranjaneyulu, Veeranna, committee సభ్యులు Munesh, O C C I state organising secretary మరియు గుత్తి టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి బత్తల మారుతి ప్రసాద్ తదితర వడ్డెర బంధువులు పాల్గొన్నారు.
జోహార్ వెంకటరామరాజు గారికి జోహార్ వెంకటరామరాజు గారికి జోహార్ వెంకటరామరాజు గారికి.
జై. జై. జై.
జోహార్ కందులాపురం జమీందారు శ్రీ వెంకటస్వామిరాజు గారికి జోహార్. శ్రీ కందులాపురం జమీందారు వెంకటస్వామిరాజు గారికి జోహార్. శ్రీ కందులాపురం వెంకటస్వామిరాజు గారికి జోహార్. శ్రీ కందులాపురం వెంకటస్వామిరాజు గారికి, జమీందార్ గజపతుల రాజుల వారికి, జమీందార్ గజపతుల రాజు వారికి, సూర్యవంశ రాజుల సంఘం
జై.
స్థాపకులు.
స్థాపకులైనటువంటి వెంకటస్వామిరాజు గారికి.
జై.
ఈరోజు సూర్యవంశ వడియరాజుల సంఘ అధ్యక్షుడైన మన తమ్మిశెట్టి వెంకటస్వామిరాజు గారు జన్మదిన శుభా జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, మన తోటి కులస్తులకు, వడియరాజులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకనగా ఆయన ఈరోజు పంతొమ్మిది వందల ఆరులో పుట్టినాడు. ఆ రోజు నుంచి ఇర నవంబర్ ఇరవై మూడో తారీఖు ఆయన జన్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఆయన చాలా చాలా కష్టాలు పడి చాలా చాలా పనులు చేసినాడు. ఆయన జమీందారు. ఆయనకు తమ్మిశెట్టి వెంకటస్వామి రాజు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన ప్రజాసేవ కార్యక్రమాలు ఎన్నో చేశాడు. మహిళలకు కట్టుబొట్టు వేషధారణలోను, మర్యాద గౌరవ మర్యాదలోను ఎంతో సంక్షేమంగా చేశాడు. అదేవిధంగా ఆయన చేసిన కార్యక్రమాలు ఆయన చేసిన కార్యక్రమాలు చాలా చాలా ఉన్నాయి. అవన్నీ చాలా చాలా మా బావగారు అయినటువంటి ప్రసాద్ బాబు గారు అన్నీ వివరించి చెప్పారు. దాని నుంచి అదేవిధంగా అందుకనే అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సెలవు తీసుకుంటా. ఈ మా గుత్తి ఆర్మీ బంగ్లాలో తమ్మిశెట్టి వెంకటస్వామిరాజు గారి పుట్టినరోజు సందర్భంగా, జయంతి సందర్భంగా ఈరోజు మా సూర్యవంశ వడియరాజు అందరూ కలిపి జయంతి సందర్భాలు జరుపుకుంటున్నాం.
ఒక్క నిమిషం. ఈరోజు
కేక్ కట్ చేసి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
ఈరోజు ఆర్అండ్బి బంగ్లాలో వడిరాజుల సంఘం ఆధ్వర్యంలో, సూర్యవంశ వడిరాజుల సంఘం ఆధ్వర్యంలో జరుపుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకి మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ధన్యవాదాలు. సూర్యవంశ వడిరాజుల సంఘం తరపున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం చేపట్టడం ఏమంటే, మా సూర్యవంశ వడిరాజుల ఆరాధ్య దైవమైనటువంటి వడిరాజుల క్షత్రియ సంఘం వ్యవస్థాపకులు జమీందారు శ్రీ కందలాపురం తమ్మిశెట్టి వెంకటస్వామి రాజు గారు ఈరోజు జన్మదినం జయంతి సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఆయన నవంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఆరులో జన్మించి ఆయన మే ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్వర్గస్థులైనారు.
స్వామి ఇటు రా స్వామి పైకి.
ఆయన తల్లిదండ్రులు శ్రీ తమ్మిశెట్టి వెంకటప్పయ్య గారు మరియు శ్రీ తమ్మిశెట్టి లక్ష్మీదేవమ్మ గారు. వీరి దంపతుల కుమారుడు అయినటువంటి మా వడరాజుల సంఘం, మా వడరాజుల తమ్మిశెట్టి వెంకటస్వామిరాజు గారు అయిన ఈయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రజలకు కానీ తర్వాత మా కులస్తులు కానీ ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆయన చేసిన కార్యక్రమాలు ఈ సందర్భంగా మీకు ఈ మీడియా పరంగా ఈ విధంగా తెలియజేస్తున్నాను. శ్రీదేవి మూలికా ఫార్మసీ ద్వారా ఆయన వైద్యుడిగా మారి పనిలో పనిలో చేసిన కార్మికులకు గాను శ్రామికులకు కానీ ఏదైనా దెబ్బలు కానీ ఏదైనా జరిగితే ఆయన వైద్యుడై కట్లు కట్టి వారికి ఎంతో సేవ చేశాడు. మరియు ఆ కాలంలో మహిళల కట్టు బొట్టు వ్యవహారంలో చాలా మార్పులు వస్తున్నాయని గ్రహించి ఆయన ఇది పద్ధతి కాదు, మహిళల కట్టుబొట్టు మన ఆచార సాంప్రదాయాలు సంస్కృతి మనది వేరే ఉంది, మన ఆచారాన్ని మన సంస్కృతి సాంప్రదాయాల్ని పాటించండి అని చెప్పి ఒక స్త్రీలలో చైతన్యం తీసుకొచ్చిన మహనీయుడు మా వెంకటస్వామిరాజు గారు. మరియు కులగోత్రాలు, మా వడ్డెర కులానికి సంబంధించి కులగోత్రాలు అనేది మొదటగా ఆయనే తీసుకొని వచ్చి ఇది గంగతానము, ఇది శివతానము, గంగతానంలో ఉన్న వాళ్ళు శివతానం, శివతానంలో ఉన్న వాళ్ళు గంగతానం చేసుకోవాలా, గంగతానం శివతానం చేసుకోవాలి, కానీ ఒకే గోత్రం ఉన్నవారు మాత్రం చేసుకోకూడదు, అది వరుసలు మారిపోతాయని చెప్పిన మహనీయుడు ఆయనే రూపొందించినది. మా మా కులగోత్రాలను రూపొందించిన మహనీయుడు మా వెంకటస్వామిరాజు గారిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తర్వాత ఐకమత్యమే మహాబలం.
మహా మహాబలమని చాటి చెప్పిన మహనీయుడు మా వెంకటస్వామిరాజు గారు. అంటే వడ్డర్లందరూ ఒక ఐక్యంగా ఉంటే ఏదైనా మనం సాధించగలము, మనం ఏదైనా సాధించగలము అని చాటి చెప్పిన మహనీయుడు మా వెంకటస్వామిరాజు గారు. మరియు పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో వడియరాజుల క్షత్రియ సంఘం అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘం ద్వారా తన కార్యక్రమాలను, కార్యఫలాలను, కార్యకలాపాలను మరియు ఓన్లీ మా వడ్డెర సంఘానికే కాకుండా మిగతా ప్రజలందరికీ ఆయన సేవలు చేసినాడని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. తర్వాత ఆయన జమీందార్ గారు కాబట్టి ఆయన భూములు వందల ఎకరాలు వేల కోట్లలో ఉండేవి. కానీ ఆయన భూములను ఏం చేశాడంటే ఆయన మా వడెరాజుల సంఘంలో నిరుపేదలైన నిరుపేదలైన మా వడెరాజుల సంఘంలోని వారికి పేదలకు పంచి ఇచ్చిన మహనీయుడు మా వెంకటస్వామిరాజు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత ఆయన ఆయన జమీందారు వంశంలో ఎప్పుడు ఆయన సంస్థానానికి వెళ్ళినా కూడా నిత్య అన్నదాన కార్యక్రమం ఎప్పుడూ జరుగుతూ ఉండేది. మరియు బ్రిటిష్ పరిపాలనలో స్వాతంత్రం రాకమునుపు స్త్రీ అంటే చాలా చిన్న చూపు ఉండేది. ఆ కాలంలో స్త్రీకి పెద్దగా ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి వారు. కానీ ఆయన స్త్రీ అంటే ఒక శక్తి, ఆమె ఆమె లేకపోతే మనం లేమని చాటి చెప్పి స్త్రీలందరినీ జాగృతం చేసి స్వాతంత్ర పోరాట యుద్ధం స్వాతంత్ర పోరాటంలో వాళ్ళని కూడా ఒక పాత్రగా ఎంచి వాళ్ళని కూడా ముందుకు తీసుకోగలిగిన వాడు మా వెంకటస్వామిరాజు గారు. తర్వాత శ్రీ వడియరాజుల క్షత్రియ మాతకు శ్రీ వడియరాజ క్షత్రియ మాతకు జై అనే నినాదము ఆయన ఈ శ్రీ శ్రీందారైన మా వెంకటస్వామి గారు మాత్రం అప్పుడు ఆ కాలంలోనే ఆయనను ఏనుగు మీద అంబారి మీద ఊరేగించి తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రత్యేక దర్శనం కల్పించారు. అంతటి మహనీయుడు అన్నమాట మా వెంకటస్వామి రాజు గారు. మరియు త్యాగంలో మన వడిరాజుల వంశంలో జన్మించిన పేరంటాలమ్మ తల్లి మనకు అందరికీ తెలిసి ఉంటుంది. పేరంటాలమ్మ తల్లి చాలా గొప్ప మాత. ఆమె కొల్లేటి కొల్లేటి ముద్దుబిడ్డ ఆమె. ఆమె తర్వాత అంతటి అర్హుడైన శ్రీ వెంకటస్వామిరాజు గారు మావాడైనందుకు మేము ఎంతో గర్విస్తున్నాం. స్వాతంత్ర పోరాటంలో ఆయన మా వడరాజుల వడరాజుల సంఘంలోని సభ్యులందరినీ ఒకచోట చేర్చి మరి సైనికాధికారి వచ్చినప్పుడు మీరు ఈడ ఈ విధంగా చేయాల్సిన పని లేదు, మీరు ఇది సభను బంద్ చేయనట్టుగా ఆయన ధైర్యంగా ఆయన ఏనుగు మీద ఉండి జాతీయ జెండాని పట్టుకొని ఏనుగు మీద జాతీయ జెండాను రెపరెపలాడిస్తూ ఏ ఫస్ట్ అతన్ని బ్రిటిష్ అధికారిని ఫస్ట్ చెట్టు కట్టేయండి మా వడరాజుల సంఘంలో ఉన్న మొత్తం అందరూ కలిసి ఆయన చెట్టు కట్టేసినారు. ఆ సందర్భంగా ఆయన ధైర్య సాహసాలను మెచ్చి ఆయన దా గద్వాల్ మహారాణి గారు గద్వాల్ మహారాణి గారు సంస్థానం గద్వాల్ మహారాణి సంస్థానం మేడము ఆమెను ఆయనను తన సంస్థానానికి ఏనుగు మీద ఊరేగించుకుంటూ వచ్చి ఆయనకు ఆతిథ్యం ఇచ్చారు. అంతేగాక మైసూరు ప్యాలెస్ ప్రెసిడెన్సీ చల్లా రోసి రా రాజా వడియార్ గారి ఆహ్వానం మేరకు మైసూరు రాజా ప్రసాద ప్రసాదానికి వెళ్ళి ఆయన వాళ్ళ ఆతిథ్యం స్వీకరించారు. ఇంత గొప్ప మహనీయుడు మా కులంలో పుట్టడం క్షత్రియ వంశంలో అంటే సూర్యవంశ వడిరాజు శక్తులు చూడడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఈరోజు ఆయన జన్మదినాన్ని ఈ సందర్భంగా మేము స్మరించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇదే ఇది చరిత్ర ఇదే కాదు, ఇంకా మా చరిత్ర చాలా ఉంది. కానీ ప్రతి వడ్డెర తెలుసుకోవాలి చరిత్ర గురించి. వడ్డెరలు అంటే ఓన్లీ రాళ్ళు కొట్టేటోళ్ళు వీళ్ళే కాదు, మా చరిత్ర చాలా ఉంది. మేము ఇక్ష్వాకుల వంశం వాళ్ళము, శ్రీరాముల వంశం వాళ్ళము, భగీరథుడు భగీరథ వంశం వాళ్ళము. కానీ ఇంకా మా వడ్డెరలకు ఇంకా ఈ విషయాలన్నీ తెలియవు. మేమన్నీ ఈ మా సంఘం ద్వారా ఆయన స్ఫూర్తితోనే గుత్తిలో సూర్యవంశ వడ్డరాజుల సంఘమును ఏర్పాటు చేసి పీట్ల చిరంజీవి గారి ఆధ్వర్యంలో, ఆయన అధ్యక్షుడు ఆధ్వర్యంలో, తిరుపతి గారి ఆధ్వర్యంలో మరియు వెంకటరాముడు గారి ఆధ్వర్యంలో, చంద్ర ఆధ్వర్యంలో మేము కొన్ని కార్యక్రమాలు చేశాం. మీకు తెలుసు మీడియా వారికి, మొన్ననే కార్తీక మాసం అనుభోజన కార్యక్రమాలు కూడా చేశాం. అది చాలా సక్సెస్ అయింది. అదే కాకుండా ఇంకా ప్రజలకు, ప్రజా సంక్షేమానికి కానీ ప్రజలకు కానీ ఏదైనా ఉపయోగపడే కార్యక్రమాలు మా సంఘం తరఫున మేము చేపడతామని ఈ విధంగా తెలియజేస్తూ ఈయన ఈరోజు ఈయనను జన్మదిన సందర్భంగా స్మరించుకోవడము మా అదృష్టంగా భావిస్తున్నాము. జై సూర్యవంశ రాజుల వడేయ సంఘ సంఘం, జై జమీందా, జై తమ్మిశెట్టి వెంకటరావు స్వామి గారు, జై వడ్రా.
ఇప్పుడు మన
వెంకటస్వామి రాజు జయంతి సందర్భంగా.
వెంకటస్వామి జయంతి సందర్భంగా ఆయన పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. మా కుల బంధువులంతా మేము ఆయన కేక్ కట్ చేసుకుంటున్నాము, సంబరాలు చేసుకుంటూ ఆయన చేసిన సేవలకు, ఆయన మంచితనానికి గుర్తు ఎప్పుడో పూర్వం గుర్తు పెట్టుకొని ఈరోజు మేము చేసుకుంటున్నాము. అందరూ ఇలాగనే బాగా చేసుకోండి అని, మన కులాన్ని అభివృద్ధి చేసుకోండి అని సంతోషపడుతూ మేము సెలవు తీసుకుంటాం.